దావీదు భక్తుడు ఇట్టి స్థితి గలవారు ధన్యులు. ధన్యులు అనే మాటకి they are blessed, ఆశీర్వదించబడిన వారు, దీవించబడిన వారు అని అర్థం అనమాట. ఇక్కడ యెహోవా తనకు దేవుడుగా గల జనులు ధన్యులు అని చెప్పానని సెకండ్ లైన్ లో చెప్తా ఉన్నారు. మరి యెహోవా దేవుడుగా ఉండేది కాదు గాని ఎవరు యెహోవాను దేవుడుగా కలిగి ఉంటారో వారు ధన్యులు అని చెప్పానని ఇక్కడ మరి వాక్య భాగం సెలవిస్తా ఉంది. దేవునికి స్తోత్రం. మరి ఇట్టి స్థితి గల వారికి, అంటే ఎవరు యెహోవాను దేవుడిగా కలిగి ఉంటారో వారికి వచ్చే ఆశీర్వాదాలని గురించి, మరి వాళ్ళు ఏ విధంగా ఈ లోకంలో జీవిస్తారో దాని గురించి భక్తుడైనటువంటి దావీదు గారు చెప్తున్నారు. 12వ వచనాన్ని చదువుతున్నాను. ఎదిగిన మొక్కల వలె మా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉంటారు. మా కుమార్తెలు నగరుకై చెక్కబడిన మూల కమ్మాల వలె ఉంటారు. మా కొట్లు నింపబడి పలు విధములైన ద్రవ్యములకు నిధులుగా ఉన్నవి. మా గొర్రెలు వేల కొలదిగాను 10,000 కొలదిగాను మా గడ్డి బీళ్లలో పిల్లలు వేయుచున్నవి. మా ఎడ్లు గొప్ప బరువులు మోయగలవి. మా వీధులలో చొరబడుట అయినను ఉరుకులెత్తుట అయినను లేదు. వాటిలో శ్రమగల వారి మొర్ర వినబడుట అయినను లేదు అని చెప్పానని భక్తుడు అంటున్నాడు. ఇక్కడ ఏంటంట చాలా చెప్తున్నాడు ఆయన. మా కుమార్తెలు కుమారులు ఎట్లా ఉంటారు అని అంటే, కుమారులంట ఎదిగిన మొక్కల వలె ఉంటారంట. ఎదిగిన మొక్కలు ఏం చేస్తాయండి? మరి ఒకటి ఫలిస్తాయి, అంతేకాదు అవి అనేక పక్షులకు ఆశ్రయాన్ని కల్పిస్తాయి. అంతేకాదు ఎండలో నడిచే వారికి అవి నీడనిచ్చేటివిగా ఉంటాయి. కీర్తనలు 127లో కుమార్తెలు కుమారులు యెహోవా ఇచ్చు బహుమానము అని చెప్పానని అక్కడ రాయబడింది. నిజంగా మరి గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము అని చెప్పాననింది. నిజంగా నీ ఏ కుమారులైతే మరి యెహోవాను దేవుడుగా కలిగి ఉంటారో వాళ్ళు తల్లిదండ్రులకు పొగలాగా కాదు గాని, వారికి కన్నీరు తెప్పించేవారుగా కాదు గాని, వారిని సంతోషపెట్టేవారుగా ఉంటారు. అంతేకాదు వారి తల్లిదండ్రుల మీదకి వచ్చే శత్రువులతోనంట వాళ్ళు గుమ్మములలో నిలబడి ఎదురాడి పోరాడతారంట. హల్లెలూయా. నిజంగా ఈ వాక్యం వింటున్న కుమారుడా, నువ్వు దేవునికి మరి నీ తల్లిదండ్రులకు ఆశీర్వాదకరంగా నువ్వు ఉన్నావా? మరి ఎవరైతే మరి యెహోవాను దేవుడుగా కలిగి ఉంటారో వాళ్ళు ధన్యులు అని చెప్పానని మరి వాక్యం చెప్తా ఉంది. నువ్వు దేవుణ్ణి మరి నీకు దేవుడుగా కలిగి ఉన్నావా? మరి లేకపోతే నీ కుటుంబానికి మరి పొగలాగా నువ్వు ఉన్నావేమో ఒకసారి నువ్వు అర్థం చేసుకో. అంతేకాదు కుమార్తెలు మరి నగరుకై చెక్కబడిన మూల కమ్మాల వలె ఉన్నారంట. నగరుకై చెక్కబడిన మూల కమ్మాలు అని అంటే మరి పిల్లర్స్ అనమాట. మరి పిల్లర్స్ మరి స్ట్రాంగ్ గా ఉంటే దానిపైన ఏదైనా కూడా బిల్డ్ చేయొచ్చు. అంతేకాదు మరి స్తంభాల పైన చెక్కబడిన శిల్పాల్లాగా, అంటే ఎంత అందంగా వాళ్ళు ఉంటారు. వాళ్ళు మరి బరువుగా తన కుటుంబానికి ఉండరు గాని వాళ్ళు బాధ్యతగా కుమార్తెలు ఉంటారు అని చెప్పానని మరి వాక్య భాగము సెలవిస్తా ఉంది. కుమార్తెలు తల్లికి మరి తలనొప్పిగా ఉండరు గాని తల్లికి సంతోషాన్ని ఇచ్చేవారుగా వాళ్ళు ఉంటారు. మరి ఈ విధంగా మరి కుమార్తెల్లాగా, మరి దేవుణ్ణి కలిగిన కుమార్తెల్లాగా మనం ఉండాలి అని వాక్యము సెలవిస్తా ఉంది. మరి అంతేకాదు ఏంటంటే మన కొట్లు నింపబడి పలు విధములైన ద్రవ్యములకు నిధులుగా ఉన్నవి. మనము అడుక్కునేవారుగా కాదు కానీ మనము అనేక మన కొట్లు, మన నిధులు మరి రకరకాలైన మన ద్రవ్యాలకి నిధులుగా ఉంటాయి అని చెప్పానని మరి వాక్య భాగం సెలవిస్తా ఉంది. ఈరోజు మరి మనం చేసే ప్రతిదీ కూడా సఫలమవుతూ మనం ఆశీర్వాదానికి కర్తలుగా ఉండాలి అని అంటే మనము మన నిధులు ఎట్లా ఉండాలంటే రకరకాలైన ద్రవ్యాలకు మరి నిధులుగా మన కొట్లు ఉండాలి అని చెప్పానని వాక్య భాగము సెలవిస్తా ఉంది. అంతేకాదు మా గొర్రెలు, మా మేకలు, మా ఏంటంట మా గొర్రెలు వేల కొలదిగా, 10,000 కొలదిగా మరి మల్టిప్లై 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 అవుతానే ఉన్నాయంట. అవి రోగాలు వచ్చి చచ్చిపోయేది కాదు కానీ, మరి దొంగలు ఎత్తుకుపోయేది కాదు కానీ, అవి మనకి ఆశీర్వాదకరంగా మనము ఇంకా స్టెప్ బై స్టెప్ ఎదుగునట్లు అవి మనకి మరి ఆశీర్వాదాన్ని ఇచ్చేవిగానే ఉంటున్నాయంట. మరి అంతేకాదు ఇక్కడ ఇంకొక మాట ఉంది ఏంటంట, మా ఎడ్లు గొప్ప బరువులు మోయగలవి. ఎడ్లు మరి ఏంటివి బండ్ల మీద కట్టుకొని వచ్చేటప్పుడు మరి పొలంలో పంట మోసుకొని మనకి తీసుకొని వస్తాయంట. అంటే అవి మనకి సమృద్ధిని మన ఇంటికి తీసుకొని వస్తాయి అని చెప్పానని, మరి కష్టపడి పనిచేసి మరి అవి మనకి సంపాదించి పెడతాయి అని చెప్పానని అక్కడ అర్థం అనమాట. అంతేకాదు ఇక్కడ మా వీధులలో చొరబడుట అయినను ఉరుకులెత్తుట అయినను లేదు. వీళ్ళ వీధుల్లోనంట ఎక్కడ మరి పహారా కాసే వాళ్ళు లేరంట, పోలీసులు లేరంట, గుర్కాలు లేరంట. ఎందుకంటే మరి వీళ్ళకి దేవుడు ఆశ్రయంగా ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు వీరికి కాపుదలగా ఉంటాడు. ఎందుకంటే యెహోవా జనులు కాగలిగిన వారు ధన్యులు అని చెప్తున్నారు కాబట్టి వీరికి దేవుడు ఆశ్రయంగా ఉంటాడు కాబట్టి వీరికి ఏ పోలీసులు, గూర్ఖాలు, పహారా తిరిగే వాళ్ళు అవసరము లేదు. మరి ఇక్కడ వీళ్ళకి ఇంకొకటి ఏమంటున్నాడు అంటే, వాటిలో శ్రమ గల వారి మొర వినబడుట అయినను లేదు అని చెప్పానని అంటారు. అయ్యో శ్రమ వినబడుట లేదు, అయ్యో అని ఎప్పుడు అంటాము? మరి శ్రమ వచ్చినప్పుడు అంటాం. అట్లా శ్రమ పడే భారం కూడా వీరికి లేదంట. నిజంగా మరి ఇలాంటి ఇట్టి స్థితి గలవారు, ఇట్టి స్థితి గల వారుగా మనం ఉండాలి అని అంటే దేవుడు ఏమంటాడంటే, నేను అబ్రహాం దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని అంటాడు. ఏంటి అబ్రహాం దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పుకోవటానికి ఆయన సిగ్గుపడటం లేదంట. ఎందుకు అంటే మరి దేవుణ్ణి వాళ్ళు ప్రభువుగా కలిగి ఉన్నారు. ప్రభువు అంటే ఇక్కడ దేవుడు అని అంటే నీ కడుపులో నొచ్చినప్పుడు స్వస్థపరిచేది, నీకు అప్పులైనప్పుడు మరి నీకు జ్ఞానం ఇచ్చి అప్పులు తీర్చుకునేది, మరి నీకు ఏదైనా అవసరమైనప్పుడు అవసరత తీర్చేవాడుగా ఉంటాడు. ప్రభువుగా ఉండటం అంటే మరి ప్రభువు ఏం చెప్తాడో అది నెరవేర్చే వాళ్ళే మరి దేవుణ్ణి ప్రభువుగా కలిగి ఉంటారు. ఇది నాన్న నువ్వు దేవుడుగా కలిగి ఉన్నావా? మరి దేవుడుగా నువ్వు కలిగి ఉంటే అవసరతలు తీర్చుకోవటానికి దేవుడి దగ్గరకు వచ్చావు. మరి అదే ప్రభువుగా నువ్వు కలిగి ఉంటే ప్రభు ఏది చెప్తే అది చేయటానికి సిద్ధంగా ఉంటావు. మరి అబ్రహామును రమ్మంటానే అన్ని వదిలి వచ్చేసాడు. మరి దేవుడు ఏమంటున్నాడంటే ఇస్సాకుతో, నేను అబ్రహాం దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి, యాకోబు దేవుణ్ణి అని చెప్పానని చెప్తున్నాడు. మరి ఈ విధంగా దేవుడు చెప్పుకోవటానికి గల కారణం ఏంటంటే, ఆయన మన దేవుడు అని చెప్పుకోవటానికి సిగ్గుపడకుండా ఉండేది ఎందుకంటే వాళ్ళు ఏది చెప్తే అది చేశారు. అందుకే మరి యాకోబు మరి ఇజ్రాయేలుగా ఒక దేశముగా ఏ తల్లిదండ్రులనైతే వదిలిపెట్టొచ్చాడో, ఏ ఉన్న స్థలాన్నైతే సొంత స్థలాన్నైతే వదిలిపెట్టొచ్చాడో, ఏ ఆస్తులు ఐశ్వర్యాలు వద్దనుకొని దేవుని కోసం వచ్చాడో, మరి యాకోబుని ఒక దేశముగా దేవుడు మార్చాడు. అబ్రహాముని రాజులు భయపడేటట్లుగా ఆశీర్వదించాడు. ఇస్సాకంట మరి కరువులో మరి పంట వేసి నూరంతల పంట కోసాడంట. ఆ విధంగా ఉండటానికి గల కారణం ఏంటంటే వాళ్ళు దేవుణ్ణి ప్రభువుగా కలిగి ఉన్నారు. అంతేకాదు మరి కీర్తనలు 46లో ఒక మాట ఉంటది. ఏంటంటే ఆ దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు, ఆ పట్టణానికి చలనము లేదు. అరుణోదయాన దేవుడు నీకు సహాయం చేయటానికంట నీ పట్టణానికి వచ్చాడంట, అయితే నీకు చలనము లేకుండా ఉన్నావంట. మరి యెహోవాను దేవునిగా నువ్వు కలిగి ఉన్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు మీ కుమారులను ఏ విధంగా ఆశీర్వదిస్తాడో చెప్పాడు, మీ కుమార్తెలు ఏ విధంగా ఉంటారో చెప్పారు, మీ కొట్లు ఏ విధంగా నింపబడతాయో చెప్పాడు. అంతేకాదు మీరు నెల జీతము కానీ, కూలి పని కానీ, బిజినెస్లు కానీ, what ever, అది ప్రతి దినము మల్టిప్లై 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 ఏ విధంగా అవుతుందో, నువ్వు అప్పిచ్చువాడిగా ఉంటావు కానీ అప్పు చేసేవాడిగా ఉండవని వాక్యం సెలవిచ్చినట్లుగా, మరి నీ కుటుంబంలో మరి అయ్యో అని శ్రమ రాకుండా నిన్ను కాపాడాలి అని అంటే, అంతేకాకుండా నువ్వు కలిగి ఉన్నది ఏది దొంగలు దోచుకొని పోకుండా ఉండాలి అని అంటే మరి యెహోవా దేవుణ్ణి నువ్వు దేవుడుగా కలిగి ఉండాలి. ఆ విధంగా కలిగి ఉన్నట్లయితే ఇన్ని రోజులు కాపాడిన దేవుడు ఇక ముందుకు కూడా నీకు ఆయన సమస్తము మేలుకై సమకూర్చి నిన్ను దీవించటానికి ఆయన సమర్థుడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, నీతిమంతుడు అయిన మా ప్రియ యేసయ్య, చక్కటి వాక్యం ద్వారా నాతో మాతో మీరు మాట్లాడారు ప్రభా, మీకు స్తోత్రాలు. నాయనా, ఈరోజు ప్రారంభించిన ఈ వాక్యాన్ని నా ప్రభా ఇక ఎన్నటెన్నటికీ నా ప్రభా మరి ఆగిపోకుండా కొనసాగించమని ప్రార్థన చేస్తున్నాను. ఇది ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డని నూరంతల ఆశీర్వాదముతో నింపి అయా దేని గురించి దిగులు పడకుండా నాయనా ఏడవకుండా ధైర్యంగా నీ పాదాల దగ్గర ప్రార్థన చేసి నువ్విచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని పొందుకొని నాయనా అనేకులకు మాదిరికరంగా జీవించే కృపని నాయనా ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డకు అనుగ్రహించమని మిమ్మల్ని హెచ్చిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ యేసుక్రీస్తు ప్రభుల వారి అతి ఉన్నతమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి పొందుకుని ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Thank you. God bless you all.